నమస్తే అందరికీ. అగస్త్యుడు వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తాడు? కావేరీ నది ఎలా వచ్చింది? వినాయకుడికి కావేరీ నది రావడానికి సంబంధం ఏమిటి? మీకు తెలుసా? అవి అన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ద్రవిడ దేశం అంటే ఇప్పుడు తమిళనాడు. ఆ ప్రదేశంలో వర్షాలు పడక, పంటలు పండక, తినడానికి తిండి లేక ప్రజలందరూ కూడా చాలా బాధపడుతూ ఉండేవారు. అలాంటప్పుడు అక్కడికి దగ్గరలో మహాశక్తివంతుడైన అగస్త్య మహర్షి పర్వతం మీద కూర్చుని తపస్సు చేసుకుంటున్నారు. ఆయన కమండలం కింద పడితే అందులో నుంచి వస్తున్న నీరు అస్సలు ఆగదు, ఒక మహానది ప్రవాహంలా ఉంటుంది. అది వినాయకుడు గ్రహించి ఆయన కమండలాన్ని ఎలా పడేయాలి అని ఆలోచిస్తాడు. అలా ఒకరోజు అగస్త్యుడు జపం చేసుకుంటుండగా ఇంకా వినాయకుడు ఏమీ తెలియనట్టుగా ఒక చిన్న పిల్లాడి రూపంలా మారిపోయి కమండలాన్ని కింద పడేస్తాడు. అప్పుడు అందులో నుంచి వచ్చిన జలము ఒక మహానది ప్రవాహంలా వెళ్ళింది. ఆ మహానది ప్రవాహమే తమిళనాడులో ఉన్న ఇప్పటి కావేరీ నది. అప్పుడు అగస్త్యుడు ఏమైంది అని చూసేసరికి ఆ నీరు అంతా కూడా ఒక ప్రవాహంలా వెళ్తుంది. ఇంకా వినాయకుడు చిన్న పిల్లాడిలా పరిగెడుతున్నాడు. అగస్త్యుడు ఎవరు నువ్వు, నా కమండలాన్ని కింద పడేస్తావా అని పరిగెడుతూ అంటూ వినాయకుడు చెయ్యి పట్టుకున్నాడు. ఇంకా వినాయకుడు దర్శనం ఇచ్చాడు. తండ్రి మీరా, సాక్షాత్తు మహాశివుని పుత్రుడు వినాయకుడా, నన్ను క్షమించండి తండ్రి అని తలకి రెండు వైపులా రెండు చేతులతో వేళ్ళు విరుస్తాడు. ఇంకా పొడి చెయ్యి ముందుకు వచ్చేలా గుంజీలు తీస్తాడు క్షమించమని. అప్పుడు వినాయకుడు ఇలా వరం ఇచ్చాడు, ఇలా ఎవరైతే నాకు గుంజీలు తీస్తారో నేను వాళ్ళని వెంటనే క్షమించేస్తాను అని వరం ఇచ్చాడు. అందుకే అప్పటి నుంచి వినాయకుడికి అందరూ తప్పులు క్షమించమని ఇలా గుంజీలు తీస్తారు. ఇలానే ఇంకో కథ కూడా ఉంది, గుంజీలు ఎలా వచ్చాయి అని. అది ఒకరోజు వినాయకుడు విష్ణుమూర్తి దగ్గర ఉన్న సుదర్శన చక్రాన్ని మింగేస్తాడు. అది తెలిసిన మహావిష్ణువు వినాయకుడు కడుపులో ఉన్న సుదర్శన చక్రం బయటికి రావడానికి మహావిష్ణువు గుంజీలు తీస్తాడు. అలా వినాయకుడిని నవ్వించాడు. ఆ నవ్వుకి పులమారి సుదర్శన చక్రం బయటికి వచ్చేసింది. అలా గుంజీలు తీయడం గురించి ఇది కూడా ఒక కథగా చెప్పుకుంటున్నారు. కానీ పురాణాల నుంచి తెలిసిన కథ అయితే అగస్త్యుడు కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై గణేష అని కామెంట్ చేయండి. మరిన్ని వినాయకుడి విశేషాల కోసం please like, share and subscribe to Learning Loop 31. Thank you.